ఇది హైదరాబాద్ సిపి వారి కార్యాలయం అండి.
Control room.
ఆ control room control sir. Sir ఏం లేదండి, రాత్రి ఆ, ఖమ్మం జిల్లాలో ఖమ్మం టౌన్ పరిధిలో గల పాస్టర్ మద్దిశెట్టి అజయ్ బాబు గారిని మన సిసిఎస్ పోలీస్ వారు సివిల్ డ్రెస్ లో వచ్చి కేసులు ఉన్నాయని చెప్పి తీసుకెళ్లి ఇప్పటి వరకు బయట పెట్టకుండా ఆ, మాకు తెలియదు మాకు తెలియదు అని చెబుతున్నారు సార్. ఉప్పల సీఏ గారిని అడిగితే ఆ, హైదరాబాదు సిటీ పోలీస్ వారు తీసుకెళ్ళినట్టున్నారని చెప్పారండి. హలో సార్, నా పేరు archbishop doctor Joshua Daniel Chegudi sir, Christian Joint Action Committee national ప్రెసిడెంట్ని.
హలో Okay.
ఆ, రాత్రి ఖమ్మంలో నుండి పాస్టర్ అజయ్ బాబు అనే వ్యక్తిని ఇంటికి వెళ్ళి గౌ పోలీసు వారు సివిల్ డ్రెస్ లో వచ్చి ఆ, ఇంట్లోకి తీసుకెళ్ళి తీసుకుని వచ్చేసి వచ్చారు సార్.
ఎక్కడ ఎక్కడ ఎక్కడ? ఖమ్మం.
ఆ, ఖమ్మం టౌన్ లో తీసుకొచ్చారండి సార్.
ఖమ్మం టౌన్ నుంచి ఎవరు తీసుకొచ్చిర్రట?
అవునండి, మన సిసిఎస్ పోలీసులు అండి సార్.
అంటే మీకు సిసిఎస్ పోలీస్ ఎక్కడోళ్ళు? ఎక్కడ సిసిఎస్ పోలీస్ ఖమ్మం టౌన్కి వచ్చారు
హై హైదరాబాద్ సార్, హైదరాబాదు సిటీ.
అని ఎవరు చెప్తున్నారు మీకు?
అక్కడ సిఏ గారు చెప్పారు సార్, ఉప్పల సిఏ గారు చెప్పారు ఉప్పల సిఏ గారు చెప్పారు సార్.
ఎక్కడ సిఐ? ఉప్పల్ సిఐ ఎందుకు చెప్తాడు? ఉప్పల్ ఆయనకేం సంబంధం?
అదేందండి మీరు మీరు మమ్మల్ని క్వశ్చన్ వేస్తారు, తీసుకెళ్లారని చెబుతుంటే వాళ్ళకి సంబంధం వీళ్ళకి సంబంధం ఏంటండి?
ఆహా, మీరే చెప్తున్నారు కదా.
మీరు కిడ్నాప్ చేసి తీసుకెళ్లే సంబంధం ఏంటండి?
ఇప్పుడు మీరు అడుగుతున్నారు కదా.
ఆ కిడ్నాప్ వాళ్ళ భార్య ఇప్పుడు ఆల్రెడీ రేపు పొద్దున హేబియస్ కార్పొరేషన్ వేస్తాం, మీకు చెప్పాల్సింది కాబట్టి ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాం.
ఇప్పుడు మీరు చెప్పండి, ఇది కన్-
మేము గౌరవ సిపి గారు చెప్పాలని చెప్పాం కంట్రోల్ రూమ్ లో.
అవసరం. ఇప్పుడు మీరు
మీరు మమ్మల్ని ప్రశ్న చేస్తారు, అక్రమంగా కిడ్నాప్ చేసి దొంగలుగా వచ్చి తీసుకెళ్లాల్సిన అవసరం ఏంటండి?
మీరు ఖమ్మం టౌన్ మీరు ఖమ్మం టౌన్ అంటున్నారు. మీరు ఖమ్మం టౌన్లో మీరు ఖమ్మం టౌన్లో ఇవ్వండి.
ఖమ్మం టౌన్ లో ఇచ్చారు పోలీసులు.
ఆ,
మీరు మీరు వచ్చి మీరు తీసుకెళ్లి మీ వాళ్ళు తీసుకెళ్లి మాకు తెలియదు అని చెప్తే ఎట్లా? మీరు మీరు చెప్పాలి, ఎంక్వైరీ కనుక్కొని చెప్పాలి.
ఇది మెయిన్ కంట్రోల్ రూమ్ అండి. ఇది మెయిన్ కంట్రోల్ రూమ్. ఇది మీకు ఏం కావాలో చెప్పండి, మేము ఎట్లా తెలుసుకుంటాము?
అవునండి,
ఇది మెయిన్ కంట్రోల్ రూము.
మరి మీరు అనేది ఏంది? మా మీరు మళ్ళీ
మీకు ఎవరు, మీరు హైదరాబాద్ పోలీస్ తీసుకెళ్ళారంటే మాకు ఎట్లా తెలుస్తుంది హైదరాబాద్ పోలీస్ కంట్రోల్ రూమ్కి?
మీ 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 సిఏ గారే చెప్పారండి, ఉప్పల్ సిఏ గారే చెప్పారు. ఉప్పల్ సిఏ గారు అబద్ధం చెప్తారండి.
ఉప్పల్ ఉప్పల్ అది రాచకొండ. ఉప్పల్ సిఐ అంటే అది రాచకొండ, హైదరాబాద్ కాదు.
అవునండి, రాచకొండకు మేము చేసాం. రాచకొండకు చేస్తే సిఏ గారు ఈ రోజు మా క్రికెట్ మ్యాచ్ ఉంది సార్, వాస్తవానికి ఇక్కడ ఒక ఎఫ్ఐఆర్ నమోదైంది కానీ మేమైతే తీసుకురాలేదు, మాకు ఈ రోజు మ్యాచ్ ఉంది, హైదరాబాద్ సిటీ పోలీస్ వారు తీసుకెళ్ళి ఉంటారు, అక్కడ రెండు కేసులు నమోదైంది అంట అని చెప్పారు వాళ్ళు నాకు.
ఏం కేసెస్ అవి?
వాళ్ళు ఎవరో ఈ కొంతమంది మత విద్వేషాలు రెచ్చగొట్టే వాళ్ళు ఆయన మీద వీళ్ళు కేసు పెట్టారని చెప్పి ఇతని మీద కేసు పెట్టారంట.
ఆ.
ఇప్పుడు ఇతను ఇతన్ని చంపుతామని బెదిరించారు.
ఇప్పుడు సిసిఎస్ కంట్రోల్ నెంబర్ రాసుకో, సిసిఎస్ నెంబర్ రాసుకోండి.
ఆ సార్ చెప్పండి,
Eight seven one two
ఒక్క నిమిషం sir. Eight seven one two
double six
six
zero eight double zero.
zero eight double zero అండి.
C C S control Hyderabad.
Thank you sir, నమస్తే.
Right.
సార్ నమస్కారం సార్.
నమస్తే, ఎవరు?
సార్ నా పేరు archbishop doctor Joshua Daniel Chegudi అండి, Christian Joint Action Committee national president ని సార్.
ఆ,
ఇది రాత్రి ఖమ్మం జిల్లాలో ఖమ్మం టౌన్ లో గల పాస్టర్ మద్దిశెట్టి అజయ్ బాబు గారిని మన హైదరాబాద్ సిటీ సిసిఎస్ పోలీస్ వారు సివిల్ డ్రెస్ లో వచ్చి ఎలాంటి నోటీస్ ఇవ్వకుండా తీసుకెళ్లారని చెప్పేసి ఆ, వచ్చింది సార్. అందుకే మీ నెంబరు కంట్రోల్ రూమ్ దగ్గర తీసి తీసుకొని ఫోన్ చేస్తున్నాం సార్.
మా దగ్గర ఎవరు తేలేదే.
తెచ్చారండి సార్, వాళ్ళ మిస్సెస్ చెప్తుంది.
ఏమో మా దగ్గరకైతే ఎవరు, మా దగ్గర అయితే ఎవరు లేరు మీరు చెప్పిన పేరోళ్ళు.
తీసుకొచ్చారండి సార్. రాత్రి వాళ్ళ మిస్సెస్ కూడా వీడియోలు ఏదో తీసిందంట. వాళ్ళు మన వాళ్ళు సివిల్ డ్రెస్ లో వచ్చి ఇంటికాడ మేము పోలీసులోని వచ్చింది.
ఆ.
అందుకని ఆల్రెడీ దాన్ని అక్కడ ఉన్న జడ్జి గారికి కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చాం సార్. ముందు మిమ్మల్ని కనుక్కుంటే రేపు పొద్దున్నే ఏబిఎస్ కార్పస్ లో వేయడానికి మీకు ముందు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను సార్. అది వాళ్ళ మిస్సెస్ అయితే హైదరాబాద్ హైదరాబాద్ నుంచి వచ్చింది చెప్పింది. రెండోది మన ఉప్పల సిఐ గారు కూడా ఆ, ఆయన మీద హైదరాబాద్ సిటీ పోలీస్ వారు కూడా కేసు పెట్టారు సిసిఎస్. అక్కడ ఒకసారి వాళ్ళని కూడా కనుక్కోమని చెప్పారు ఉప్పల సిఐ గారు.
ఏమోనండి, మా దగ్గరికి అయితే ఎవరు లేరు. మా దగ్గర ఇప్పుడు ఎవరు ఎంత హాలిడేస్ ఉన్నది ఈ రోజు, నిన్న ఈ రోజు హాలిడే ఉంది, ఎవరు తేలేదు మరి.
అది మీ పేరు చెప్తున్నారు సార్, ఒకసారి మీరు కనుక్కొని చెప్తారా మరి ఏమన్నా?
పోలీస్ స్టేషన్ హాలిడేస్ ఏంటి?
ఇప్పుడు పోలీస్ స్టేషన్ అంటే ఉంటారు కదా సార్ అందరూ.
ఇది C C central crime station, police station కాదండి ఇది.
అదే సార్, సెంట్రల్ కాన్వకేషన్ మీ పోలీస్ మీ పరిధిలో మీకు తెలుస్తుంది కదా పో ఉన్న పోలీస్ స్టేషన్ లో అంటున్నా.
ఇక్కడ ఇది అదే కదా నేను చెప్తున్నా, ఎవరు లేరని, మీరు చెప్పిన పేరు ఎవరు లేరని.
సార్
ఒకసారి ఒకసారి కనుక్కోండి సార్, వాళ్ళ భార్య పిల్లలు ఇబ్బంది పడుతున్నారు. ఆల్రెడీ అది పెద్ద బర్నింగ్ ఇష్యూ అవుతుంది అదంతా కూడా. ఇదే ఇదే ఇప్పుడు అది మళ్ళీ రేపు సోమవారం అయిందనుకో సార్, రేపు రోడ్ల మీద వస్తే ముఖ్యమంత్రి గారు చేసే మంచి పరిపాలనకి ఇది ఒక చెడ్డ పేరు వస్తుంది.
మీడియాలో పని పాపం భార్య ఏమన్నా.
ఆయన చేసే వా- వాటికి ఆ, చేసేదానికి అది మీరు ఒకసారి కనుక్కొని ఏ విషయం మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి ఆ, సార్ అది.
మంచిది మంచిది, మా దగ్గర అయితే లేరు చెప్తున్నా, కనుక్కుంటారండి.
ఆ, ఓకేనండి.